అందరూ ఎలా ఉన్నారు? ఏంటి లైటింగ్స్ అనుకుంటున్నారా? మేము కూడా అలాగే అనుకున్నామండి. నిన్న మా యానివర్సరీ అని Warangal లో భద్రకాళి టెంపుల్కి వెళ్ళాం. మాది Warangal అన్నమాట. వెళ్తే లైటింగ్ ఇదంతా బాగుందన్నమా బాగుంది చాలా. మాకు అర్థం కాలే ఏంటి ఈరోజు ఏమైనా స్పెషలా అనుకున్నాము. కానీ లోపల అడిగితే చెప్పారు అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయంటండి టెన్ డేస్. ఈరోజు సెవెంత్ డే అనమాట. మేము నిన్న వెళ్ళిన రోజు సెవెంత్ డే. కానీ చాలా బాగా అనిపించింది. పెళ్లి రోజు నాడు వెళ్తే అమ్మవారి దర్శనం బాగా జరిగింది. అమ్మవారిని రథం మీద లోపల గుడి చుట్టూ కూడా తిప్పారండి. హారతి అవన్నీ కూడా ఇచ్చారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కులం వారు ఇలా రథాన్ని ఊరేగిస్తారట. ఇంకొక మూడు రోజులు ఉందంట, అయిపోతుంది. అంటే ఈరోజు, రేపు, ఎల్లుండ ఉంది. ఎవరైనా Warangal లో ఉంటే వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి తప్ప కంపల్సరీగా. మార్నింగ్ ఏమో సెవెన్ టు టెన్ వరకు స్టార్ట్ అవుతుంది అన్నారు. స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం లంచ్తో అయిపోతుంది అన్నారు. ఈవినింగ్ సెవెన్కి స్టార్ట్ అవుతుందంట మళ్ళీ. ఇప్పుడు చూపించే ఆ లైట్లు వెలుగుతున్నాయి చూసారా, అది భద్రకాళి అమ్మవారి చెరువు చుట్టూ ఉండే పార్క్ అండి. అది కూడా ఉంటే Warangal లో ఉంటే కంపల్సరీ వెళ్ళండి, చాలా బాగుంటుంది వ్యూ అనేది. ఇక్కడ అమ్మవారి రథం ఉంటుంది చూడండి. అమ్మవారిని కవర్ చేద్దాం అనుకున్నాను కానీ ఎలా అంటే అమ్మవారు అసలు మెరిసిపోతూ ఉన్నారు దగదగ. ఆ లైటింగ్స్లో ఆ జ్యువెలరీలో అంతా కూడా వీడియో సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు. వీడియో ఫుల్గా చూసేయండి. ఇవి నవగ్రహాలండి. ఇక్కడ హోమం జరిగినట్టుంది. సో ఆ హోమంది అలా ఉంది. అక్కడ ఈరోజు రథాన్ని ఊరేగించే వాళ్ళు అక్కడ కూర్చుని పూజ చేయించుకుంటున్నారండి. మాకు దర్శనం అయిపోయాక బయటకు వస్తుంటే మళ్ళీ అమ్మవారిని పూజ అనంతరం మళ్ళీ ఊరేగిస్తున్నారు గుడి చుట్టూ. సరే కదా అని బయట నుంచి క్యాప్చర్ చేశాను.